மன பரிச்சரியாரா ஜரி நெஹேமி பைபிள் காலேஜ் பைபிள் கலாசாலின் மீது மீ மனசுல பெட்டி தான் கோசம் பிரார்த்தனை செய்யே ஆயிரத்தி தொள்ளாயிரத்தி தொண்ணூற்றி ரெண்டாம் வருஷத்துலேருந்து இதுவரையிலும் ஆயிரத்துக்கு மேலே மாணவர்களை உருவாக்கி அவர்கள் ஊழியத்தில் இருக்கிறார்கள் நைன்டீன் நைன்டி டூலி அக்கி பிராரம்பின கலாசால எந்தோ மாணவிலே அக்கட மன பைபிள் காலேஜ்ல மனம் கிராஜுஸ் மார்கா இரவு பத்து மணிக்கு சர்வதேசத்துல உள்ள வாலிபர்களுக்காகவும் குழந்தைகளுக்காகவும் ஜெபிக்கிற ஜெபத்தை நீங்கள் மறந்துவிட வேண்டாம் మనం ప్రతిరోజు రాత్రి పది గంటలకి అంతరాష్ట్రంగా ఉన్న యువత యువతులు చిన్నపిల్లల కోసం ప్రార్థించే ప్రార్థనని ప్రార్థన చేయండి చాలా మంది దైవ జనులు మాతో కలిసి ఏకీభవిస్తున్నారు దేశం ఎదుర్పారు అన్ని అంతరాష్ట్రంగా అన్ని దేశాల్లో ఒక పెద్ద మార్పును మనము ఎదురు చూస్తున్నాం ఉంగల్ దేశం வாலிபர்கள் மத்தியிலேயும் பிள்ளைகள் மத்தியிலையும் ஏதாவிலும் எழுப்புதல் ஏற்படும் பட்சத்தில் அவற்றை எங்களுக்கு தெரிவிக்கும்படி உங்கள் அன்பாய் கேட்டுக்கொள்கிறோம் யுவதா யுவத மத்தியிலோ சின்ன பிள்ளைகள் மத்தியிலோ ஏதாவது மார்பு வச்சுனப்போ தப்பு கொண்ட தள்ளி இன்றைக்கு ஆண்டவர் சங்கீதம் தொண்ணூத்தி ஒன்று நான்கு மூலமாக உங்களிடத்தில் பேசுகிறார்

உலக வாழ்க்கையில எல்லாருக்கும் ஒரு பாதுகாப்பு தேவைப்படுகிறது லோக பிரகாரங்க மன்க்கு காப்புதல ரஷணா காவல்சி வண்டி ஏதாவது வழியிலே தேவனுடைய மகத்துவ வல்லமை உங்களுக்கு தேவைப்படுகிறது

కీర్తన గ్రంథం యాభై ఏడవ అధికారం రెండు చదివిన రెండవ వచ్చిన చదివి కష్టకాలను కడందు మొట్టు ఉంగళి ఆండవ తమ్ముడే సెట్ అయిన కీడే వైతు కొడవరా మన కష్టాలన్నీ జరి అది ఈడేరి దాకా ఆయన రెక్కల కింద మనని కాపాడతాడని రాయబడింది ఉలగతలే ఉంగళి ఎంద విధతలే పాదగాపు ఉండాలి అంత పాదగాపు నిరంతరం అల్ల ఈ లోక ప్రకారంగా మీకు ఎంత పెద్ద రక్షణ ఉన్నా కూడా అది అది నిరంతరమైనది కాదు యేసుక్రీస్తు మూలమగ వరుగ పాదగాపు మొట్టుమే నిరంతరమాను ప్రభువమైన యేసు క్రీస్తు మూలంగా వచ్చే రక్షణ మట్టుకే నిరంతరమైనది నీలెవరని నోకి వేండి కొలుగు ఈ ఆయనను చూసి వే వే వేడుకొని ఆయన దగ్గరికి వచ్చి వారు మీరు శరణాగత అయిపోవండి ఇందులో వాళ్ల జయం కెకుమని నా నిశ్చయమై చూడు మీకు తప్పకుండా విజయం దొరుకుతుందని నేను వాగ్దానం చేస్తున్నాను ఉజ్జవం పణువు ప్రార్థన చేద్దాం నల్ల పిదాపు మాకు నందిసుల్తుకురం ఆ మంచి తండ్రి మిమ్మల్ని మీకు మిమ్మల్ని ఆ స్తుతులు ఇంత మక్కలోడు సేర్దు జమపండ ఉదయం చేరుకో ఆ స్థుతులు వీళ్ళందరితో కలిసి ప్రార్థన చేసే దానికి చిత్రనాన్ని బట్టి స్థుతులు మీరు వీళ్ళ ఆశీర్వదయం మీరు అందరిని మీరు ఆశీర్వాద్ కరం తాగుదాహ్ మీ శక్తి మంతమైన హస్తం వాళ్ళ మీద మహోత్వం మహిమ ఇద్ద మక్కలే మూడు ఆకు మీ నా మహోన్నతమైన మహిమ వాళ్ళని కప్పని ఇవ్వరు ఇంత నాలుగు కడమయ్య నీరు ఆశీర్వదయం వీళ్ళు ఆయన చేయబెట్టిన ఒక్కొక్క కర్తవ్యాన్ని మీరు ఆశీర్వదించే యేసుక్రసుబై నామదురు జబిగ్రో

ஜத்துடனே நம்மை நடத்தினாரே உயர் நன்மைகளால் மொழி சூட்டினாரே ஜயத்துடனே நம்மை நடத்தினாரே உயர் நன்மைகளால் மொழி சூட்டினாரே பொங்கி Now the name Puger Tudigana a woe to the gun of my game. okay, two years now, Mamma the Puger did to the okay, his call minister is ten Mohammed Abdullah, Second Street, opposite International Cricket Stadium, chepok